Kakinada Chandana brothers shopping mall లో ఏడవ వార్షికోత్సవం Christmas Sankranti express sale December రెండు నుండి. డిస్కౌంట్ తో పాటు గిఫ్టుల్లో తగ్గేదేలే. అన్ని రకాల వస్త్రాలు readymades pi up to fifty percent, one plus one, one plus two combo offers. ప్రతి వెయ్యి రూపాయలు ఆపై కొనుగోలుపై ఖచ్చితమైన స్పాట్ గిఫ్ట్ పొందండి. గాంధర్వ పట్టు చీరలు మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే వన్ ప్లస్ వన్ ఆఫర్. కామధేను పట్టు చీరలు ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే one plus one offer. Surat fancy saris నూట తొంభై తొమ్మిది రూపాయల నుండి, హ్యాండ్లూమ్ శారీస్ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయల నుండి, లంగావణి సెట్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల నుండి ప్రారంభం. హై ఫ్యాన్సీ రెడీమేడ్ బ్లౌజులు వన్ ప్లస్ వన్ ఆఫర్. ఆరు పెట్టి కోట్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల నుండి, టాప్స్ అండ్ లెగిన్స్ తొంభై తొమ్మిది రూపాయల నుండి, dress materials, churidars, kids jeans, shirts, frocks and T shirts one plus one offers. All branded men's wear pi up to fifty percent promo offers. అన్ని మిల్లుల suitings and shirtings pi up to fifty percent discount. Footwear one gram Bentex pi flat పది శాతం తగ్గింపు. జ్యువెలరీ విభాగంలో స్వర్ణోత్సవ వేడుకలు, అత్యంత తక్కువ తరుగు. చైన్స్ పై విఏ మూడు శాతం నుండి, గాజులపై విఏ నాలుగు శాతం నుండి, హారాలు నెక్లెస్లపై విఏ ఏడు శాతం నుండి, ఇయర్ రింగ్స్ నల్లపూసలపై విఏ ఎనిమిది శాతం నుండి మొదలు. రెగ్యులర్ సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు మజూరీ లేదు. ఇచ్చేయండి Chandana brothers shopping mall, main road, Kakinada.
Sangam మండలం మర్రిపాడు గ్రామంలో చిట్టిపోయిన వెంకటేశ్వర్లు అనే రైతు పిడుగుపాటుకు గురై మృతి చెందాడు. మృతుడు వెంకటేశ్వర్లు అతని భార్య ఆదిలక్ష్మమ్మ కలిసి పొలం పనులు చేస్తుండగా పిడుగుపడింది. పిడుగుపడిన దాటికి పక్కనే ఉన్న ఆదిలక్ష్మమ్మ ఆరోగ్యం కూడా విషమంగానే ఉంది. మర్రిపాడు గ్రామంలో ఫస్ట్ ఎయిడ్ చేయడానికి కూడా సచివాలయంలోని ఎన్ఎంఎస్లు లేక ఇబ్బంది పడారు ప్రజలు. ఇక సంగం గవర్నమెంట్ హాస్పిటల్కి ఆదిలక్ష్మమ్మను తరలించి చికిత్స చేయించారు.
నువ్వు బహుదైన వచ్చేవాడివే కానీ నీ కాడ ఏ ఎలకం ఉండదయ్యా, నీ కాడ ఏ కుట్ర ఉండదయ్యా. నీ కడుపులో కుళ్ళు అనేది కుట్ర అనేది లేదయ్యా. నువ్వు బహుదైన అర్హత అయ్యా. అయ్యా, నేనేం చేయాలని చేసిన అయ్యా? నేను ఇంటికి దారి ఉన్నప్పుడు వచ్చేస్తుంటే ఎందుకు జరుగుతుందయ్యా? అయ్యా, నేను ఎట్టుండాలయ్యా?
అతని భార్య.
మళ్ళా మళ్ళా తీసేట కాలం మళ్ళా.